శ్రీమాత్రే నమః. Shri Lalitha sahasranamalu అర్థ వివరణ. మలయాచలవాసిని మలయ పర్వతమును నివాసముగా గలది. సుముఖి మంగళకరమైన ముఖము కలది. నళిని దివ్య ప్రవృత్తి కలిగిన స్త్రీ అనగా పద్మినీ జాతి స్త్రీ. సుభ్రూహ్ శుభప్రదమైన కనుబొమ్మలు గలిగినది. శోభన మంగళకరమైన సౌందర్య శోభతో విరాజిల్లునది. సురనాయిక సకల దేవతలకు నాయకురాలు. కాలకంఠి నల్లని కంఠము గలిగినది మరియు కాలకంఠుని భార్య. కాంతిమతి ప్రకాశవంతమైన శరీరము కలిగినది. క్షోభిణి పరమేశ్వరుని ప్రశాంత చిత్తాన్ని మధించి సృష్టికి ఉన్ముఖుణ్ణి చేయునది. సూక్ష్మరూపిణి సూక్ష్మశక్తి స్వరూపిణి. వజ్రేశ్వరి పిండాండములో విశుద్ధి చక్రాధిష్టాన దేవత. వామదేవి అత్యంత సుందరమైన దేవి. వయోవస్థా వివర్జిత బాల్య యవ్వన కౌమార వార్ధక్యాది అవస్థలు లేనిది అనగా నిత్య యవ్వనురాలు. సిద్ధేశ్వరి అణిమాది అష్టసిద్ధులకు పై అధికారిణి. సిద్ధ విద్య సిద్ధిని ప్రసాదించు విద్యాస్వరూపిణి. సిద్ధమాత సిద్ధులకు తల్లి. యశస్విని కీర్తిమంతురాలు. విశుద్ధి చక్ర నిలయ విశుద్ధి చక్రమునందు వసించునది అనగా కంఠమునందు. రక్తవర్ణ రక్తవర్ణములో ఉండునది. త్రిలోచన మూడు కన్నులు గలది. ఖట్వాంగాది ప్రహరణ ఖట్వాంగాది ఆయుధములు ధరించునది. వదనైక సమన్విత ఒక ముఖము గలిగినది. పాయసాన్న ప్రియ పాయసాన్నమునందు ప్రీతిగలది. త్వక్స్థ చర్మమును ఆశ్రయించి ఉండునది. పశులోక భయంకరి పశు ప్రవృతికి భయము కలుగజేయునది. అమృతాది మహాశక్తి సంవృత అమృతాది మొదలైన పదహారు శక్తులచే పరివేష్టింపబడి ఉండునది. డాకినీశ్వరి డాకిని అని పేరుగల దేవత రూపములో ఉండునది.